ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు వీరాభిమాని రాసమల్ల అశోక్ గౌడ్ జ్ఞాపకార్థం అతని మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇటీవల క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించగా, ఆదివారం క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కాగా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు.
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలకి ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఆదివారం మండలంలోని గుడిపేటలో దివంగత మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు రాసమల్ల అశోక్ గౌడ్ స్మారక క్రికెట్ పోటీలు ముగింపు సందర్భంగా ఎమ్మెల్యే సాగర్ రావు హాజరై మాట్లాడారు. అధికారంలో లేకున్నా పదేళ్లు కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నానని తెలిపారు. అశోక్ గౌడ్ కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్త అని కొనియాడారు. ఆయన అకాల మృతి పార్టీకి, కుటుంబానికి తీరని లోటన్నారు. ఆయన స్మృతుల్ని తలుచుకుని భావోద్వేగానికి గురై కంటతడి పెట్టుకున్నారు. అశోక్ గౌడ్ లాంటి కార్యకర్తల వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. అనంతరం క్రీడాకారులకి బహుమతులు ప్రదానం చేశారు. ఫైనల్ మ్యాచ్లో కర్ణమామిడి, వేంపల్లి జట్లు తలపడగా కర్ణమామిడి జట్టు ఇరవై ఐదు పరుగుల తేడాతో గెలుపొందింది. విజేతలకి అశోక్ గౌడ్ సోదరుడు P S C S vice chairman Srinivas Goud ఇరవై వేల రూపాయలు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. రన్నర్గా నిలిచిన వేంపల్లి జట్టుకు పదివేల రూపాయలు ఒడ్డే శ్రీనివాస్ స్పాన్సర్ చేశారు. ఆర్గనైజర్గా వ్యవహరించిన డీజే శేఖర్ని ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. క్రీడాకారులు, వీక్షకులకి ఎమ్మెల్యే భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పుస్కూరి శ్రీనివాసరావు, ఎంపీటీసీ ఒడ్డే బాలరాజు, బొడ్డు శంకర్, ముడిమడుగుల శ్రీనివాస్, రాసమల్ల రవి గౌడ్, అంకం కృష్ణమూర్తి, ఒడ్డే రవికుమార్, పొట్టాల శ్రీశైలం గౌడ్, మండల అధ్యక్షుడు తోట రవి, అశోక్ గౌడ్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తప్పకుండా ఈ కార్యక్రమాన్ని బాగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే సరే రవి చెప్పినానికి తప్ప ఈ మండలం మొత్తం అందరికన్నా ఇష్టపడే వ్యక్తి నాకు అశోకే. నేను ఒక్కనే కాదు, ఇప్పుడు అన్ని ఏ పార్టీలు ఎవరున్నా కూడా అన్ని పార్టీల వాళ్ళు ఇష్టపడేది అశోక్ని ఒక్కనే. నిజంగా ఈరోజు అశోక్ లేకపోవడం దురదృష్టకరం. అది దేనికోసం అయితే వెయిట్ చేసినా అది చూడకుండా పోయిండు. మరి ఆ లోటు అయితే మనం చేయలేం, కానీ తప్పకుండా వాళ్ళ కుటుంబ సమస్య అన్ని విధాలు చేసుకుంటాం. ఈ రకంగా ఈ టోర్నమెంట్ నిర్వహించిన యువకుడు డీజే రాజు మరియు బాలరాజు, ఎందుకంటే బాలరాజు గెలవడం అశోక్ది ప్రధాన పాత్ర ఉన్నది. తప్పకుండా వాళ్ళకి సంబంధించిన ఏదైనా చూసుకుందాం, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఈ కార్యక్రమంలో వచ్చిన దాదాపు ఐదు రోజుల నుంచి నడిపించిన ఎంపైర్లు, మిగతా టీములందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో కర్ణమాడికి వాళ్ళ టీంకు, వాళ్ళ కెప్టెన్, వాళ్ళ సభ్యులందరికీ అభినందనలు.
అదేవిధంగా వేంపల్లి నుంచి వచ్చిన రన్నర్కు, వాళ్ళ క్యాప్టెన్, వాళ్ళ టీం సభ్యులందరికీ, వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు. తప్పకుండా ఈ కార్యక్రమాలు ముందు ముందు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు దండపల్లి మన లక్షపేట హాజీపూర్ మండల నాయకులు, కార్యకర్తలు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ.